అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో రక్త సంబంధం అనే లీల గురించి అయితే విందాము. ఒక ఆవిడికి ఒంట్లో బాగోక ఆసుపత్రి పాలైతే రక్తం కావలసి వస్తే ఒక ఆయన వచ్చి ఆవిడకు రక్తం ఇస్తారనమాట. ఈ జరిగిన సంఘటన కొన్నేళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళా వస్తారు, వాళ్ళు మర్చిపోతారనమాట. ఏ విధంగా వాళ్ళని కలిపారు స్వామివారికి, వాళ్ళు ఏ విధంగా దండం పెట్టుకున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ రోజున మనం అయితే విందాం. అమరేశ్వన్ పరమాచార్య స్వామి వారి సన్నిహిత భక్తుల్లో ఒకరు. కంచి మఠానికి సంబంధించిన చాలా పనులు చేసి పెట్టేవాడు. ఒకరోజు అతని స్నేహితుని బంధువులు పరమాచార్య స్వామి వారిని దర్శించాలని కోరగా వారిని మహాస్వామి వద్దకు తీసుకెళ్ళడానికి అంగీకరించారు. స్వామివారు అప్పుడు తొంభై వయసులో ఉన్నారనమాట. అప్పుడు స్వామివారు కేవలం ఒక గంట మాత్రమే దర్శనం ఇచ్చేవారు. భక్తులు వరుసగా స్వామివారికి నమస్కరిస్తూ వెళ్ళేవారు. అప్పుడు అమరేశ్వరన్ స్వామివారి దగ్గరికి నిలబడడం వల్ల స్వామివారు మరొకనితో మాట్లాడడం విన్నాడు. నేను ఏమీ సరిగ్గా చూడలేకపోతున్నాను, నాకు వయసు అయిపోతుంది కదా అని. అందుకు అతను, అవును, స్వామివారికి వయసు పైబడుతోంది కదా అని చమత్కరించాడు. దర్శనానికి వచ్చిన భక్తులు ఒక్కొక్కరిగా వెళ్తూ ఉన్నారు. అప్పుడు అమరేశ్వరన్ స్నేహితుణ్ణి బంధువులు దర్శనానికి వచ్చారు. స్వామివారు వారిని చూసి అమరేశ్వరిని పిలిచి ఇప్పుడే దర్శించుకుని వెళ్ళిన ఒక జంటను పిలవమన్నారు. మహాస్వామివారు ఇద్దరు కుటుంబాలను చూసి, మీరు ఒకరికి ఒకరు ఎలా సంబంధికులు అని అడిగారు. వారిరువురు ఒకరినొకరు చూసుకుని వారు ఎప్పుడూ ఒకరినొకరు కలవలేదని చెప్పారు. తర్వాత స్వామివారు అమరేశ్వరిని పిలిచి ఇద్దరిని పక్కకు తీసుకువెళ్ళి విషయం కనుక్కోమని చెప్పారు. దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు వారు చెట్టియార్లు. అతని స్నేహితుని బంధువులేమో మధ్మ బ్రాహ్మణులు. మరి వీరిరువురికి సంబంధం ఎలా కుదురుతుంది? అమరేశ్వరునికి ఏమీ అర్థం కావటం లేదు. కానీ ఈ మాటలు వచ్చినది సాక్షాత్తు పరమేశ్వర్ నోటి నుండి కాబట్టి ఇందులో ఏదో దాగి ఉంది అని అమరేశ్వరన్ త్వరగానే అర్థం చేసుకున్నారు. ఈ అందుకే ఆ విషయం అక్కడితో వదలకుండా ఇంకా కొంత లోతుగా ఆరా తీస్తూ ఉన్నాడు. దాదాపు ముప్పై నిమిషాల పాటు ఏవేవో ప్రశ్నలు వేశాడు.
అతని స్నేహితుని బంధువులు మద్రాసులో ఉన్నారు. ఈ చెట్టియార్లు కోయంబత్తూరులో ఉంటారు. అతను ఎన్నో విషయాలు ఆరా తీయగా తీయగా చివరికి ఒక విషయం తెలిసింది. ఒకసారి తన స్నేహితుని బంధువుల మేనగోడలు మద్రాసులో ఆసుపత్రి పాలైంది. అప్పుడు ఈ చెట్టియార్లు ఆ మద్వ అమ్మాయికి రక్తం ఇవ్వడం సంభవించింది. కనుక వారు రక్త సంబంధికులు. ఈ విషయం తెలుసుకుని వారందరూ నిశ్చేష్టులయ్యారు. అమరేశ్వరన్ పరమాచార్య స్వామి వద్దకు వచ్చి విషయమంతా చెప్పారు. ఆ వయసు అయిపోయి చూపు మందగించిన సర్వేశ్వరుడు ఎటువంటి ఉద్రేకము లేక ప్రశాంతంగా చిన్నగా తల ఆడించి, ఓహో అలాగా, అదా సమాచారం అని అన్నారు. సాక్షాత్ దక్షిణామూర్తిలా. స్వామి వైభవం చూడండి ఏ విధంగా లీల చూపి ఉన్నారనేది. ఆ స్వామి ఇలాంటి ఎన్నో అద్భుతమైన లీలలు అయితే చేసి ఉన్నారనమాట. ఆ లీల కూడా నే మా కుటుంబంలో మేము కూడా చూసి ఉన్నాము. మా మామగారైన ప్రకాశ్రావు గారు, ఉపాధ్యాయులు ప్రకాశ్రావు గారు కూడా ఆయన దర్శనం కోసం వెళ్తే ఆయన పిలిచి మా మామగారిని మామిడి పండు అయితే ఇచ్చారనమాట. నిజంగా అత్యద్భుతమైన ఆనందంగా ఉంది మాకైతే. నిజంగా ఇప్పటికీ కూడా స్వామివారు మమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు, ఇప్పటికీ మమ్మల్ని చల్లగా చూస్తూనే ఉన్నారు. ఇలాంటి అద్భు అద్భుతాలు ఎంతోమంది చూసి ఉన్నారు, లీలలు ఎన్నో చూసి ఉన్నారు. అలాంటి లీలలు ఎన్నో ఉన్నాయి స్వామివారు చేసినవి. అలాంటి రోజుకొకటి మనం చెప్పుకుంటూ ఉన్నాము, ఇంకా చెప్పుకుందాము. స్వామివారికి ఆ కరుణ దయ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. స్వామి గురుదేవ అందరినీ ఎళ్ళవేళ సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉండు స్వామి. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని ఎల్లవేళలా కనిపెట్టుకుని చూడు స్వామి. గురుదేవాయ నమః. ఓం శివాయ గురవే నమః. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదామహం. ఈ విధంగా స్వామివారి లీల గురించి అయితే విన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.